నెల్లూరు సిటీ యాభై రెండు డివిజన్ రంగనాయకులపేట రైలు వీధి నందు వైసీపీ సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్, వైసీపీ కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ పాల్గొని పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. రైలు గేటు వద్ద ఉన్న దర్గాలో ప్రార్థన చేపట్టిన అనంతరం కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ సభలో మాట్లాడుతూ టీడీపీపై ఫైర్ అయ్యారు. చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడని, అతని మాటలు ఎవరూ నమ్మొద్దని, గతంలో ప్రజలకు ఎంత మోసం చేశాడో మీరందరూ చూశారని, ఇప్పుడు కూడా అదే మోసం చేసేదానికి అవకాశం లేకపోలేదని, పథకాలు చెప్పి మోసం చేస్తున్నాడని ప్రజలు నమ్మొద్దని, అలాగే సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ వందల వేల కోట్ల అధిపతి మోసాల మాటలు చెప్తున్నారని అన్నారు.
చెప్తా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే మోడీ గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వాళ్ళకే కదా ప్రభుత్వం ఉండింది. ఎవరైనా అప్పుడు చంద్రబాబు నాయుడే కదా ముఖ్యమంత్రి అయింది, అయినాడు కదా. రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయినాడు కదా. రెండు వేల పద్నాలుగులో ఇదే మూడు పార్టీలు కలిసి వచ్చి మీకు వాలంటీర్ వ్యవస్థని ఇచ్చినారా? నేను మీకు సూటిగా అడుగుతున్నా, వాలంటీర్ వ్యవస్థని ఇచ్చినారా వాళ్ళు? సచివాలయ వ్యవస్థని ఇచ్చినారా? అమ్మఒడిని ఇచ్చినారా? విద్యా దీవెన ఇచ్చినారా? వసతి దీవెన ఇచ్చినారా? ఆసరా ఇచ్చినారా? సున్నా వడ్డీ ఇచ్చినారా? ఇళ్ల పట్టాలు ఇచ్చినారా? వాహన మిత్ర ఇచ్చినారా? మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినారా? ఇంటి దగ్గరికే రేషన్ పంపించినారా? ఆయన చేసింది ఏమి? ఆరు వందల హామీలు చెప్పినాడు. ఆరు వందల హామీల్లో ఆరు హామీలు ఎవరన్నా వచ్చి మా అక్క చెల్లమ్మనో అన్న తమ్ముడో ఎవరన్నా వచ్చి ఇక్కడ నిలబడి చెప్తే లక్ష రూపాయలు నేను వాళ్ళకు బహుమతి ఇస్తా. ఆరు హామీలు చంద్రబాబు నాయుడు ఎవరికైనా గుర్తున్నాయా? లబ్ధిదారులు ఉన్నారా? మాకు ఇది వచ్చింది అని చెప్పి చెప్పినటోళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఉన్నారా? మరి ఏం మోగం పెట్టుకొని వస్తున్నారు వాళ్ళు ఈరోజు? ఏం ఉద్ధరించాలని చెప్పి వస్తున్నారు వాళ్ళు మీ దగ్గరికి? ఎందుకు వస్తున్నారు వాళ్ళు మీ దగ్గరికి? మిమ్మల్ని మోసం చేసినారా చేయలేదా? వాళ్ళు మోసం చేసినారు కదా. ఈరోజు జగనన్న కాబట్టి పేద వర్గాలకు బీద వర్గాలకు ఆయన ఎంతో ప్రేమిస్తాడు కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా అక్క అక్క ఇక్కడ వినక్క, ఓ అక్క అక్క ఇక్కడ ఇక్కడ విను, కొంచెం అట్లా ఆటోలు పోవడానికి ప్లేస్ ఇయ్యమ్మా, దగ్గర దగ్గర రప్ప. ఈరోజు జగనన్న మన పైన ప్రేమ ఉంది కాబట్టి మన పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి అన్ని పథకాలు ఇస్తున్నాడు కదా. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టినాడు, ట్యాబ్లు ఇచ్చినాడు, జగనన్న గోరుముద్ద ఇచ్చినాడు, అలాగే స్కూల్ బ్యాగ్, షూస్, డ్రెస్సు అన్ని బ్రహ్మాండంగా ఇచ్చినాడు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడంటే, ఒక ఆటో డ్రైవర్ కొడుకు మళ్ళీ ఆటో డ్రైవరే కావాలా, ఒక కూలీ కొడుకు మళ్ళీ కూలీనే కావాలా. కానీ జగనన్న మాత్రము ఈ పేద వర్గాల్ని వాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదివిస్తే ఈ పిల్లలు రేపు ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు. వీళ్ళ జీవితాల్లో మార్పు ఏమైనా రావాలనుకుంటే అది విద్య ద్వారానే అవుతుంది. నేను ఇవ్వగలిగే ఏదైనా మీకు గిఫ్ట్ ఏమైనా ఉంటే అది విద్య మాత్రమే అని చెప్పి చెప్పిన ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పెన్షన్ ఇస్తున్నాడా? వస్తుందా పెన్షన్ ఇంటి దగ్గరికే? ఇంతకు ముందు ఎట్లా ఉండింది? పెన్షన్ కోసం ఎక్కడి వరకు పోవాలా మనము? పోయి నిలబడాలా. పొద్దు నుంచి సాయంత్రం అయిపోతే కూడా మా అవ్వతాతలకి ఎవరు పట్టించుకునే పరిస్థితిలే, నీళ్లు ఇచ్చే పరిస్థితిలే, భోజనం ఇచ్చే పరిస్థితిలే. ఇచ్చింది కూడా ఏంది, వెయ్యి రూపాయలు ఇచ్చినాడు. కరెక్ట్ ఎలక్షన్లు రెండు నెలల ముందర ఉన్నారంటే మిమ్మల్ని మోసం చేసి ఓటు తీసుకోవాలని చెప్పి అప్పుడు రెండు వేల రూపాయలు చేసినాడు. అది కూడా ఎప్పుడు, జగనన్న నేను ఖచ్చితంగా వస్తున్నా, నేను రెండు వేలు చేస్తున్నా, రెండు వేలు ఇవ్వబోతున్నా అని చెప్తే అప్పుడు రెండు వేలు ఇచ్చినాడు. అక్కడికి చెప్పినాడు, మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు, నేను రెండు వేలు చెప్పినా కాబట్టి రెండు వేలు ఇస్తాడు ఏమి అట్లా ఇస్తే కూడా రెండు వందల యాభై ప్రకారంగా పెంచుకుంటూ పోయి మీకు మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినాడు. ఈ రోజు మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుందా అన్న? వస్తుందా? ఎవరన్నా లంచాలు లంచం ఏమైనా ఇవ్వాలా వాళ్ళకి? ఏమైనా విపక్ష ఉందా? ఎక్కడన్నా పోయి నిలబడాలనా? లేదు. జగనన్నకు మీ పైన ఎంత ప్రేమ ఉంది అనేది క్లారిటీగా కనపడుతుంది. మీకు ఒక మాట చెప్తా, ఈ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని నమ్ముకున్నారు? పైన దేవుని నమ్ముకున్నాడు, దాని తర్వాత దాని తర్వాత ఎవరిని నమ్ముకున్నాడు? మిమ్మల్ని నమ్ముకున్నాడు. మీ ఆశీర్వాదంతో, మీ ఆశీస్సులతో ఆయన మరొక్కసారి ముఖ్యమంత్రి అయితా అని చెప్పి గట్టిగా నమ్ముకున్నాడు. ఈరోజు మనము నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి అవసరం అందరికన్నా ఎవరికి ఉందంటే మనలాంటి బీద వర్గాలకు, పేద వర్గాలకు ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా.
అదే చంద్రబాబు నాయుడు వస్తే అదే చంద్రబాబు నాయుడు వస్తే కాంట్రాక్టర్లు లేదంటే పెత్తందారులు వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు, కానీ ఏ ఒక్క కుటుంబానికి అభివృద్ధి చేసే పని చంద్రబాబు నాయుడు చేయడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ప్రతి కుటుంబానికి అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి అంటే ఒక రోడ్డు వేయడమో ఒక బ్రిడ్జ్ కట్టడమో కాదు, ప్రతి ఇంట్లో కూడా అభివృద్ధి జరుగుతూనే దానికి అభివృద్ధి చేసినట్టు అంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ అందరికి ఇచ్చినాడు. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చినాడు తెలుసా? తెలుసా మీకు? యాభై వేల కోట్లు ఇచ్చినాడు. అంటే చంద్రబాబు నాయుడుకి ఇరవై ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రి చేస్తే ఎంత చేస్తాడో అంతే జగనన్న ఐదు సంవత్సరాల్లో చేసినాడు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. అంటే ఒక మరి ఒక తరమంతా అదే పేదరికంలో ఉండిపోతుండే. యాభై వేలు ఎక్కడ, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడ అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అది కూడా జన్మభూమి కమిటీలు లేవు, లంచాలు లేవు, విపక్ష లేదు, ఏ కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి మీరు నిలబడాల్సిన అవసరం లేదు, మున్సిపాలిటీ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఆర్టీఓ ఆఫీస్కు పోవాల్సిన అవసరం లేదు, బ్రోకర్లకు, చీటర్లకు, కమిషన్ ఏజెంట్లకు డబ్బులు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఏ నాయకుని దగ్గర పోయి కూడా మీరు అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీ మీ ఆత్మగౌరవం పెంచే విధంగా ఇది మీ హక్కు అని చెప్పి మీ ఇంటి దగ్గరికి పంపిస్తున్న గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు జగనన్న ఖర్చు పెట్టినాడు. ఎంత ఖర్చు పెట్టినాడు చెప్పాలప్పా, నువ్వు అర్థం చేసుకో. డెబ్బై వేలు డెబ్బై వేల కోట్లు. చంద్రబాబు నాయుడు లెక్క ప్రకారంగా చంద్రబాబు నాయుడు చెప్పేవి కూడా ఇస్తే, ఇప్పుడు జగనన్న ఉండేవి కూడా అట్లే కంటిన్యూ చేస్తే సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అవుతుంది. డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇవ్వడం కష్టం ఉంది స్వామి అని చెప్పి చెప్పింది ఎవరు ఇన్ని రోజులు? చంద్రబాబు నాయుడు చెప్పినాడా? శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్, ఎందుకు ఇస్తున్నారు ఈ బీద వాళ్లకు పేద వాళ్లకు అని చెప్పి చెప్పినారు. కానీ ఈరోజు ఓటుతో గెలవాలి కదా, మీ దగ్గరికి రావాలి కదా, మిమ్మల్ని మోసం చేయాలి కదా, చేయాలి కదా. మరి మోసం మోసం చేయడానికి చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? మీకు అన్ని ఫ్రీగా ఇస్తా అని చెప్తున్నాడు. అవన్నీ సాధ్యమా? ఆయన ఇచ్చేదిలే, మనం చూసేదిలే. మీరే చెప్పండి, మీ ఇంట్లో మీ నాన్ననో అన్ననో తమ్ముడో మీకు సాయం చేయాలంటే కూడా ఈరోజు కష్టమైన పరిస్థితి. కానీ జగనన్న వచ్చిన తర్వాతనే మనం డబ్బులు చూసినాం, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ మనం ఎదగగలిగినామంటే ఈ ఐదు సంవత్సరాల్లోనే ఎదగగలిగినాం. అది జగనన్న వల్లనే అయిందని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా.
జగనన్న ఏం చెప్పినాడంటే నారాయణ గారికి తెలుగుదేశం పార్టీ సీట్ ఇస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం, అంతే కదా. నారాయణ గారి దగ్గర ఏమి వందలాది వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా అక్క? ఓకే. ఆయన ఏం చేస్తాడు? మీ మీకు ఐదు వేల నుంచి పదివేల రూపాయలన్నా ఇచ్చి మీ ఓటు తీసుకోవాలా, దాని తర్వాత ఐదు సంవత్సరాలు కనపడకుండా పోవాలా. అర్థమైందాక? మీకు ఒక్కసారి ఐదు వేలు ఇచ్చి ఐదు సంవత్సరాలు ఇంకా కనపడకుండా పోవాలా. ఒకవేళ ఆయన వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఐదు వందల కోట్లు ఎట్లా సంపాదించుకోవాలని చెప్పి ఆలోచించే మనిషి ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారంటే, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్న తమ్ముళ్లకు, నా ప్రజలు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఎవరైతే సాయం చేస్తాడో, వాళ్ళకి ఎవరికైతే తోడుగా నిలబడతాడో, వాళ్ళ మధ్యలోనే ఎవరైతే ఉండగలుగుతారో, ఎవరి దగ్గరకైతే మన ప్రజలు, నెల్లూరు ప్రజలు ఆ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గర, ఎమ్మెల్యే దగ్గర పోగలుగుతారో, అతను ఎవరికైతే సేవాభావం ఉందో అలాంటి మనిషి మా ఖలీల్ భాయ్ లాంటి మనిషికి మీకు ఎమ్మెల్యే ఇవ్వడం జరిగింది. మీకు ఒక సామాన్య మనిషి, మీలో ఒక కలిసిపోయే మనిషి, మీలో ఒక అన్నగా ఒక తమ్మునిగా ఉండాల్సి ఉండగలిగే మనిషి కావాలనా, లేదంటే ఈ పెద్ద పెద్ద బంగ్లాల్లో పెద్ద పెద్ద బండ్లలో వచ్చి ఎలక్షన్ లో ఓట్లు వేయించుకొని మళ్ళీ ఐదు సంవత్సరాలు హైదరాబాద్ లోనూ బెంగళూరులోనే ఉండేవాళ్ళు కావాలనా అని చెప్పి మీరందరూ కూడా గట్టిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనకు ఐదు సంవత్సరాల్లో మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, అది విద్యాపరంగా ఉండని వైద్యపరంగా ఉండని, ఫోను చేస్తే పలికే మనిషి మన ఖలీల్ భాయ్. ఆయన దగ్గర పోతే పిఏ ఉంటారు, ఆ పిఏకి ఇంకో పిఏ ఉంటారు, ఆ పిఏకి ఇంకో పిఏ ఉంటారు, ఆయన అది మాత్రం దర్శనం కనపడదు, దొరకదు. మరి అలాంటి మనిషికి మనం నమ్ముకుంటే మనం నాశనం అయిపోతాం. చంద్రబాబు నాయుడుకి నమ్ముకుంటే మనం నాశనం అయిపోతాం. వీళ్ళందరూ దొంగలు, మోసం చేయడానికి వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు రాజకీయాల్లో వచ్చినారు. కానీ జగనన్న మాత్రం పేద వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, మీ అభివృద్ధి కోసం, మీ అభ్యున్నతి కోసం, రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చినాడు. అదే బాటలో నడుస్తున్న మా ఖలీల్ భాయ్ కూడా మీ ముందరకు వచ్చినాడు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎక్కడ పోయినా జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి చేకూరున్నారు. ప్రతి ఒక్కరూ జగనన్నని సీఎం చేసుకుంటారని, అలాగే జగనన్నని మళ్ళా సీఎం అయితే మనము పథకాలు మొత్తం కంటిన్యూ అవుతాయని ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు జగనన్ని. అలాగే ఈరోజు అనిల్ అన్న చేసిన అభివృద్ధి ఇక్కడే చూసాం. పెన్నా బ్యారేజ్ కానీ, ఫ్లైఓవర్ కానీ, కానీ ఇలాగే చూస్తున్న సిమెంట్ రోడ్లు కానీ ఇక్కడ ఏ వస్తున్నా యాభై రెండో డివిజన్ లో ఈ రోజు తప్పకుండా పనులు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది, జగనన్న సీఎం అవుతున్నారు. ప్రతి ఒక్కరూ జగనన్న సీఎం చేసుకోవాలని ఆశపడుతున్నారు. ఎందుకంటే పథకాలు అలాగే ఈ రోజు అభివృద్ధి చేస్తున్నాం. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఈ రోజు జగనన్న హయాంలో ఇచ్చారు. అలాగే నూట ఒక లక్ష ముప్పై వేల ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు సచివాలయాల ద్వారా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు అవకాశం కల్పించారు. అలాగే జగనన్న మళ్ళా సీఎం అయితే తప్పకుండా అభివృద్ధి కానీ, అలాగే సంక్షేమ పథకాలు కానీ, అలాగే ఈ రోజు అనిల్ అన్న హయాంలో చేసిన అభివృద్ధి మీరు చూస్తున్న పదకొండు వందల ఎనభై కోట్లతో నెల్లూరు సిటీని డెవలప్ చేసుకున్నాం. అలాగే ఈ రోజు విజయసాయి రెడ్డి అన్న మన ఎంపీ అభ్యర్థిగా ప్రకటించగానే ఏ అవసరం ఉన్నా ఏ పనులున్నా ఆయన దగ్గర పోతే చకచకా జరిగిపోతున్నాయి. తప్పకుండా ఆయనకి మన నెల్లూరు జిల్లా ఎంపీగా రావడం ఒక అదృష్టం, నెల్లూరు ప్రజల అదృష్టం. ప్రతి ఒక్కరూ ఆయన్ని ఆశ్రయించి తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఉంటే మనకు సీఎం తర్వాత ఆయన సీఎం లాగే మనకు ఉంటారు. తప్పకుండా నెల్లూరు జిల్లాని డెవలప్ చేసుకోవచ్చు. అలాగే నెల్లూరు సిటీ తప్పకుండా ఒక గ్రీన్ సిటీ లాగా తయారు చేసుకుంటామని, అలాగే మీరందరూ సహకార సహకారంతో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు అభ్యర్థిగా నన్ను ఒక అవకాశం జగనన్న కల్పించారు. ఇక్కడ నన్ను చూడబాకండి, జగనన్న చూసి ఓటేయండి. ఎందుకంటే జగనన్న ఉంటే మనకు ఏ పథకాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివ వ్యవస్థ కానీ ఇలాగే చూస్తున్నాం, ఆరోగ్యశ్రీ కానీ, ఇలాగే విద్యా దీవెన, అలాగే ఏ అవసరం ఉన్నా తప్పకుండా పథకాలు మన జగనన్న హయాంలో తప్పకుండా జరుగుతున్నాయి. మీరందరూ ఆశీర్వదించండి. ఒక్క అవకాశం నన్ను కల్పించారు. మీరందరూ మీ బిడ్డగా ఆశీర్వదించి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపానని కోరుకుంటున్నాను.